అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ పత్రికా ప్రకటన ఎన్నికల గ్రామ పంచాయతీ ఎన్నికల ఎన్నికల కోసం పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా నేను చెప్ప చెప్పదలిచింది ఏంద ఏందనగా, మొత్తం మన పదిహేడు గ్రామ పంచాయతీలకు ఆరు క్లస్టర్లుగా డివైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క క్లస్టర్లో కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలను పెట్టి వాళ్ళని అక్కడ నామినేషన్లు తీసుకుంటున్నాము. మొదట మరికల్ మరికల్ క్లస్టర్ మరికల్ గ్రామ పంచాయతీ బిల్డింగ్లోనే నామినేషన్లు తీసుకుంటున్నాము. అప్పంపల్లి అప్పంపల్లి క్లస్టర్లో అప్పంపల్లిది, ఇబ్రాహీంపట్నంది, పాస్పుల ఈ మూడు ఊర్లది తీసుకోవడం జరుగుతుంది. జిన్నారం గ్రా జిన్నారం గ్రామ పంచాయతీ బిల్డింగ్లో జిన్నారంది, చిత్తనూరుది, ఎక్లాస్పూర్ది ఈ మూడు గ్రామాలకు చెందిన నామినేషన్లు తీసుకోవడం జరుగుతుంది. తీలేరులో తీలేరు, పెద్ద చింతకుంట, వెంకటాపూర్ ఈ మూడు గ్రామాలను తీలేరులో తీసుకోవడం జరుగుతుంది. మాధ్వర్ మాధ్వర్లో మహిళా సమైక్య బిల్డింగ్లో మాధ్వర్ది, పల్లెగడ్డది, పూసలపాడుది, రాకుండది ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన నామినేషన్లు మాధ్వర్ గ్రామ మహిళా సమైక్య బిల్డింగ్లో తీసుకోవడం జరుగుతుంది. కన్మనూరు కన్మనూరులో కన్మనూరుది, బుడ్డెగాన్ తాండది, ఎలిగల్లది ఈ మూడు గ్రామాలకు సంబంధించిన నామినేషన్లు కన్మనూరులో తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకు క్లస్టర్ల వారీగా మనం విభజించి ఎక్కడెక్కడ నామినేషన్లు తీసుకు మనం పద్నాలుగో తారీఖు ఎన్నికకు పోబోతున్నాము. అదే పద్నాలుగో రోజు పొద్దున ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు ఎన్నిక ఉండబోతుంది. ఒకటి తర్వాత ఎన్నిక ఉండదు, ఒకటికి క్లోజ్ మొత్తం. రెండు నుంచి కౌంటింగ్ మొదలు కాబోతుంది. ఆ రోజే ఎవరు విజేత అనేది మేము ప్రకటించబోతున్నాము. గెలిచిన వారికి ఆర్ఓ గారు సంతకం పెట్టి వాళ్ళ వారి విజేత పత్రాన్ని అందించడం జరుగుతుంది.